चलिए उधर चलो, उधर चलो, उधर चलो।
అందరూ మీరే ఉన్నారు, తెలుగు తెలుగు.
ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన దర్గా బారాషాహి దర్గా నెల్లూరు జిల్లా, ఇతర జిల్లాలే కాకుండా ఇతర రాష్ట్రాలే కాకుండా దేశ విదేశాల నుంచి కులాలకి మతాలకి అతీతంగా వచ్చే బారాషాహి దర్గా రొట్టెల పండుగ. ఈ బారాషాహి దర్గా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉండటం, ఆ రూరల్ నియోజకవర్గానికి వరుసగా 3 సార్లు ఎమ్మెల్యే కావటం నా అదృష్టంగా భావిస్తూ ఉన్నా. బారాషాహి దర్గాతో నాకున్న అనుబంధం గురించి, నాకున్న విశ్వాసాన్ని గురించి నెల్లూరు జిల్లాలో అందరికీ తెలుసు. నాకే కాదు, కోట్లాది మంది విశ్వాసానికి నమ్మకానికి ప్రతీక బారాషాహి దర్గా ఈ రొట్టెల పండుగ. ఆ రొట్టెల పండుగ నాడు ప్రతి సంవత్సరం కూడా కుటుంబంతో సహా విచ్చేసి ఆ యొక్క బారాషాహిదుల దర్గాలో ప్రార్థనలు చేయడం, రొట్టె పట్టుకోవటం నా ఆనవాయితీ. ఆ యొక్క రొట్టెను పట్టుకున్నప్పుడు బారాషాహిదుల దర్గాలో ప్రార్థనలు చేసినప్పుడు వ్యక్తిగత కోరికలే కాకుండా ఓ శాసనసభ్యుడిగా అందరి హితం కోసం, అందరూ బాగుండాలా, అందులో నేను కూడా ఉండాలా, అందరికీ అన్ని రకాల కూడా మంచి జరగాలని చెప్పని సమాజ హితం కోసం, అదేవిధంగా ఓ వ్యక్తిగా నా కోసం, నా కుటుంబం కోసం, నా వెంట నడిచే నాయకుల కార్యకర్తల కోసం, నా సోదరుడు కోటంరెడ్డి గిరిధర్రెడ్డి కోసం ప్రత్యేకంగా ఆ యొక్క ప్రార్థనలు. అదేవిధంగా ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో రాష్ట్రం అన్ని రకాల కూడా అభివృద్ధి పదంలో ముందుకు సాగుతూ ఉంది. రాష్ట్రం ఆర్థికంగా గత పాలనలో దివాలా తీసిన చంద్రబాబు నాయుడు గారు తన అపార పరిపాలనా దక్షతో ఒక పక్క సంక్షేమ కార్యక్రమాలు కొనసాగిస్తూ, మరో పక్క అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతూ, మరో పక్క ఎన్నికల్లో ఇచ్చిన హామీల్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ వస్తూ ఆంధ్ర రాష్ట్రానికి అద్భుతం రాజధాని అమరావతి, ఆంధ్ర రాష్ట్రం దశ దిశ మార్చే పోలవరం పరుగులు పెట్టడం, అన్నిటికీ మించి మన బిడ్డలకు ఉద్యోగాలు వచ్చేదానికి ఆ యొక్క పెట్టుబడులు ఆకర్షించడం. ఒక్కటి ఆంధ్ర రాష్ట్ర ప్రజలే కాకుండా ప్రపంచంలో ఉన్న తెలుగు వాళ్ళందరూ గుర్తించాలా. ఓ 30 ఏళ్ల క్రితం చంద్రబాబు నాయుడు గారు కంప్యూటర్లు అంటే ఎవరికి తెలియని రోజుల్లో కంప్యూటర్ల వల్ల భవిష్యత్తులో ఏం మేలు జరుగుతుందో ఎవరు ఊహించని రోజుల్లో కంప్యూటర్లు కంప్యూటర్లు కంప్యూటర్లని విస్తృతంగా ఆ యొక్క కోర్సులని, ఆ ఉపాధి అవకాశాన్ని ప్రజల్లో తీసుకెళ్ళి ఈరోజు కంప్యూటర్ల వల్ల కొన్ని లక్షల మంది ఆ కోర్సుల వల్ల మన బిడ్డలు అన్ని రకాల బాగుండారు. ఆ రోజు చాలామంది చంద్రబాబు నాయుడు గారిని 30 ఏళ్ల ముందు కంప్యూటర్లు కూడిపెడతాయా అన్నారు. ఈరోజు ఆ యొక్క కంప్యూటర్లు తెలుగు వాళ్ళ దశ దిశ, లక్షల కుటుంబాల ఉన్నతి అన్నీ కూడా నెరవేర్చారు. అందుకే భవిష్యత్తు గురించి, భావితరాల గురించి ఆలోచించేసే వ్యక్తుల్ని రాజనీతిజ్ఞులు అంటాం. ఆ రాజనీతిజ్ఞుడు చంద్రబాబు నాయుడు గారు ఈనాడు మళ్ళీ క్వాంటమ్ వ్యాలీ, ఈ క్వాంటమ్ వ్యాలీ రాబోయే రోజుల్లో దాని విలువ, దానివల్ల ప్రజలకు జరిగే మేళ్లు ఎవరికి తెలియని రోజుల్లోనే భారతదేశంలోనే క్వాంటమ్ వ్యాలీని ఆంధ్రప్రదేశ్కి ఒక హబ్గా మార్చేందుకు చంద్రబాబు నాయుడు గారు, యువ నాయకుడు నారా లోకేష్ గారు వారిద్దరూ కష్టపడుతున్న తీరు, వారందరూ కూడా ఆయురారోగ్యాలతో బాగుండాలని, చంద్రబాబు నాయుడు గారికి కోట్లాది ప్రజల ఆశీస్సులతో పాటు ఏదైతే ఆ యొక్క దేవుడి ఆశీస్సులు కూడా ఉండాలని, బారాషాహిదుల ఆశీస్సులు కూడా ఉండాలని కోరుకుంటూ ఈ యొక్క రొట్టెల పండుగ ఘనంగా వచ్చే లక్షలాది భక్తులకి దాదాపు ఈ వారం రోజుల పాటు ఓ 25 లక్షల మంది భక్తులు హాజరై ఉంటారు. బారాషాహిద్ దర్గా అభివృద్ధికి ఇప్పటికే ఎంతో శ్రమించి ఉన్నాం. భవిష్యత్తులో కూడా మున్సిపల్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, యువనాయకుడు నారా లోకేష్ గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ప్రోత్సాహంతో రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ గారు, వక్ఫ్ బోర్డు చైర్మన్ మిత్రుడు అబ్దుల్ అజీజ్ గారి సహాయ సహకారాలతో రాబోయే రోజుల్లో ఇంకా అభివృద్ధి చేస్తానని చెప్పని కూడా మాట ఇస్తూ అందరికి కూడా రొట్టెల పండుగ పాల్గొన్న వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు.
అందరూ మీరే ఉన్నారు. తెలుగు తెలుగు.
దర్గాకు వచ్చిన భక్తులకు పోలీసు వారు విజ్ఞప్తి అండి, మీరు రొట్టెలు మార్చుకునేటప్పుడు మీ మనుషులకు అప్పచెప్పి మీరు రొట్టెలు మార్చుకోండి.